కంగ్రాచులేషన్ సార్, మీరు మెగా డిఎస్సిలో క్వాలిఫై అయ్యి ఉన్నారు.
I'm very happy అండి. ఫస్ట్ లోకేష్ గారికి నేను చాలా హార్ట్ఫుల్ గా thanks చెప్తున్నాను. నా పేరు బాలకృష్ణ అండి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ రాశాను, టీజీటీ సోషల్ రాశాను, పీజీటీ సోషల్ రాశాను. దీనిలో నాకు స్కూల్ అసిస్టెంట్ సోషల్లో గుంటూరు డిస్టిక్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. టీజీటీలో వచ్చేసరికి 27th rank వచ్చింది జోన్ల వైజ్గా. పీజీటీలో జోన్ వైజ్గా 9th rank వచ్చిందండి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ లోకేష్ గారికి చాలా రుణపడి ఉంటామండి. ఇక్కడ ఒక గమనించాల్సిన విషయం ఏంటంటే, డిఎస్సి అంటే టీడీపీ, టీడీపీ అంటే డిఎస్సి. ఓకే, ఏది మనకు ఒక ఓల్డెన్ డేస్ దగ్గర నుంచి చూసుకుంటే ఒక డిఎస్సిని కంటిన్యూస్గా ప్రతి ఇయర్ రిలీజ్ చేసిన వాళ్ళలో చంద్రబాబు నాయుడు గారు మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పటివరకు తీసుకున్న డిఎస్సీ అన్నింటిలో కంటే మోస్ట్ ప్రాబబ్లీ అన్ని డిఎస్సీలు కూడా చంద్రబాబు నాయుడు గారు తీసిందే, టీడీపీ గవర్నమెంట్ తీసింది. కుటుంబ ప్రభుత్వానికి కానీ, మెయిన్గా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే లోకేష్ గారు కానీ మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మేము మీకు చాలా రుణపడి ఉన్నాం. ఈ డిఎస్సి ద్వారా మా ఫ్యామిలీ నుంచి ముగ్గురు టీచర్స్ సెలెక్ట్ అవుతున్నందుకు ఒకసారి అది మేము ఎక్స్ప్రెస్ చేసే ఆనందం కాదు అది. సో ఒక ఫ్యామిలీ నుంచి ఒక డిఎస్సిలో ముగ్గురు అంటే ఎంత ఇదిగా ఉంటుందో. వెరీ హ్యాపీ సార్ లోకేష్ గారు, మీకు మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.